Please like and subscribe. ఇంకా అవని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తుంది. ఇంకా అవనికి జంగమయ్య స్వామి కనిపిస్తారు. ఇంకా అవని జంగమయ్య స్వామిని చూసి నమస్తే జంగమయ్య స్వామి అని అంటుంది. అవనిని చూసి నమస్కారం అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇంకా అవని మా కుటుంబంలో ఎప్పుడు ఏం జరుగుతుందో మీకే తెలుస్తుంది అని అంటుంది. జీవితంలో జరిగే కొన్ని కొన్ని సంఘటనలే ఆ శివయ్య నా చేత చెప్పిస్తాడమ్మా అని చెప్పి అంటాడు. ఇంకా అవని నా విషయంలో ఎప్పుడు మిమ్మల్ని ఏది అడగలేదు, ఇప్పుడు మొదటిసారిగా నా గురించి అడుగుతున్నాను మిమ్మల్ని, అడుగమ్మా అని చెప్పి అంటే ఇంకా నాకు సంతాన యోగం ఉందా స్వామి అని చెప్పి అవని అడుగుతుంది. ఇంకా అవని నుదుటను చూసి ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా జంగమయ్య స్వామి ఏం మాట్లాడకుండా ఇంకా టెన్షన్ పడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఇంకా అవని ఏంటి అలా వెళ్ళిపోతున్నారా అని చెప్పి ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతుంది. Thank you for watching. Please subscribe my channel.